K T V R K News స్వాగతం. బాలేపల్లి ఆధ్వర్యంలో ఓటు చోర్-గద్ది చోడ్ కొవ్వొత్తుల ర్యాలీ. ఓట్లు దొంగ గద్దె దిగాలి అంటూ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. స్థానిక రాజమహేంద్రవరం ఎస్కేవిటి స్కూల్ నుండి నందం గనిరాజు సెంటర్ మీదుగా జాంపేట గాంధీ బొమ్మ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగరం కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నరేంద్ర మోడీ డౌన్ డౌన్ అంటూ దారి పొడవునా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళి మాట్లాడుతూ.
గద్దే చోర్, గద్దే చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్న బీజేపీ, ఓటుని చోరీ చేసిన బీజేపీ, ఓటుని చోరీ చేసిన బీజేపీ.
స్వ స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. అటువంటి సంస్థలోనే అవకతవకలు జరుగుతున్నాయి, అనుమానాలు రేకెత్తుతున్నాయంటే ఈ దేశంలో ఇక ప్రజాస్వామ్యం ఏమి నడుస్తుంది? ప్రజాస్వామ్యం ముందుకెళ్లాలంటే మా రాహుల్ గాంధీ గారు సూచించినట్టుగా ఈ విషయం ఈ విషయమై ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదనుకుంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. ప్రజాస్వామ్యం లేని వ్యక్తులు ఏ రకమైనటువంటి పాలన అనుభవ చవి చూడాల్సి వస్తుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ప్రజాస్వామ్య సంరక్షకులారా, దేశ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, అలాగే నగర ప్రజలారా, మీరందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణకు నడుం కట్టండి. మీరందరూ కూడా మా రాహుల్ గాంధీ గారికి వెన్ను తట్టి వెనుక నిలిచి ఆయన ఆలోచనను అక్షర రూపంలో దాల్చేటట్టు, కార్యరూపం దాల్చేటట్టు మీ అందరి సహకారం మాకు అవసరమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు
నువ్వు గద్దె దిగు అనే నినాదంతో ఇవాళ కాంగ్రెస్ శ్రేణులు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈ రోజు ఈసీ ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఓటుని దొంగిలించింది. అంతేకాకుండా లేని ఓట్లు ఉన్నట్టు ఉన్న ఓట్లు తీసేసి ఈ రోజున దేశ చరిత్రలో ఒక దొంగలా మిగిలిపోయిన ఈ బీజేపీ గద్దె దిగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఈసీ ఇచ్చే సాక్ష్యాలతో, ఈసీ ఇచ్చినటువంటి మెటీరియల్తో ఈ రోజున దొంగ ఓట్లు తేల్చి లేని ఓట్లు జాయిన్ చేసుకోవడం, ఒక సన్యాసి, ఒక యోగికి కొన్ని వందల మంది పిల్లలు ఉన్నట్టుగా, నూట యాభై మంది పిల్లలు ఉన్నట్టుగా సృష్టీకరించారు. కానీ ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ యాంటీ బీజేపీ ఓట్లని తొలగించడం, పెద్ద దొంగతనంగా భావిస్తా ఉన్నాం. ఈ దొంగతనాన్ని బట్టబయలు చేసేటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రాణాపాయం ఉందని కూడా ఈరోజు మేము భయపడతా ఉన్నాం. వారందరికీ మా కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటాం. ఈ దొంగ ఓటు తేల్చాలి. ఈసీ సక్రమంగా ఇందులో దర్యాప్తు చేసి దాన్ని సరళ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.